లక్ష్మీ అష్టోత్తర శతనామాలలో ఒక్కొక్క మంత్రాన్ని ఒక గ్రూపుగా చేసుకుని 108 గ్రూపులతో ప్రతి నెల ఒక దేవాలయంలో ఒడిబియ్యం కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఓం మాత్రే నమః మహిళా సంఘం సభ్యులు తెలిపారు. సిద్దిపేటలోని వాసవి కన్యకాపరమేశ్వరి ఆలయంలో ఒడిబియ్యం కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా లక్ష్మీ అష్టోత్తర శతనామాలు జపించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతి నెల ఒక్కొక్క దేవాలయంలో కార్యక్రమం చేపడతామని తెలిపారు. ఆ జగన్మాత కృప ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు.
మేము ప్రతి నెల మంగళవారం నాడు 108 మందిలో నెలకు ఐదుగురం అన్నగా చప్పున మేము వేసుకున్నాము. నెలకు ఐదుగురం ఓడిబియ్యం పోయగలుగుతాము, పోస్తాము మేము నెలకొక గుడికి. ఇప్పుడు ఈసారేమో వాసవి మాత గుడికి వచ్చాము. వచ్చే వారము వచ్చే నెల మేమేమో ముత్యాల పోషమ్మ గుడికి పోస్తున్నాము.
ఇది ఓడిబియ్యం ప్రోగ్రాము. అందరము ఎంతమంది మనం జమ అవుతామో, ఇది హైదరాబాద్ నుంచి ఈ గ్రూపుని తీసుకున్నాం. లక్ష్మీ అమ్మవారి అష్టోత్తర శతనామావళి నుంచి అమ్మవారి పేరు మీద ఒక్కొక్క నామం మీద ఒక్కొక్క గ్రూప్ చేస్తున్నాం. అందులో భాగంగా మాది 18వ నంబర్ వచ్చేసి ఓం లక్ష్మీయే నమః. ఈ గ్రూప్ నుంచి అందరము కలిసి కట్టుగా స్నేహితులమై అమ్మవారి కృప మాకుండాలని కలిసి అందరము ప్రతి నెల ఓడిబియ్యము అయితే మన కులదేవత అయిన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి నుంచి మొదలు పెట్టినాము. ఈ రోజే స్టార్ట్ చేసినాం. శ్రావణ మాసం మంగళకరమైన రోజు, మంగళవారం మంగళ గౌరీ అని ఈ రోజు నుంచి ప్రారంభించినాము. అందువల్ల ఇక ప్రతి నెల ప్రతి ఇద్దరు వ్యక్తులతో ఓడిబియ్యం పోయడం జరుగుతుంది. ప్రతి నెల మేమందరము సమూహకంగా కలిసి పోస్తాము.